ఏం చెప్పానంటే మరి మా సమావేశం తర్వాత పర్మిషన్ లేకుండా ఈ ఈ- ఇక్కడ ఇక్కడ జిల్లా యంత్రాంగం పర్మిషన్ లేకుండా ఎవరైనా డ్రోన్స్ ఎగిరితే ఈ ప్రాజెక్ట్ సంబంధపట్టినంటే నేనే వాళ్ళ మీద కేసు కడతానని చెప్పడం జరిగింది. సో దానివల్ల ఖచ్చితంగా ఇది ప్రాజెక్ట్ గురించిన డ్రోన్స్ కాదు, ఇది వేరే ఎవరు ఎవరు వేస్తున్నారో ఖచ్చితంగా వాళ్ళ గురించి ఎంక్వైరీ చేస్తాం. పోలీస్ వాళ్ళకి ఖచ్చితంగా ఆదేశం ఇస్తున్నాను ఎస్పీ గారికి. అట్లాంటి డ్రోన్స్ అలా మాత్రం ఖచ్చితంగా ఎవరికి అలో చేయడానికి వీల్లేదు. ఎందుకంటే ఒక మా ఒక collector గా ఒక మాట ఇచ్చిన తర్వాత ఎవరైనా అది వ్యతిరేకంగా చేస్తే మాత్రం ఊరుకోవడానికి పరిస్థితి లేదు. ఓకే,
రెండోది, రెండోది అసలు హైడ్రో హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వద్దు అంటుంటే మీరేమో అధికార యంత్రాంగాన్ని తీసుకొచ్చి ఎక్స్పర్ట్ కమిటీని తీసుకొచ్చి మళ్ళీ మీటింగ్లు పెట్టడంలో అర్థం లేదు సార్. కాబట్టి మీరు దయ- మనం వాళ్ళతో ఎక్స్పర్ట్ కమిటీను వాళ్ళని వీళ్ళని తీసుకొస్తే అర్థం లేదు. ఒక ప్రజాభిప్రాయ సేకరణ అంటే మా గిరిజన చట్టం ప్రకారంగా మా గ్రామంలో మేము నిర్వహించుకుంటాం.
రోజు నుంచి ముప్పై రోజులు అడ్వాన్స్ గా నోటీస్ ఇచ్చేసేయాలి. ఇది ప్రజా అభిప్రాయం మీటింగ్ కాదు, అది అది ఫైనల్ గా వస్తుంది. ఇప్పుడు నేను చెప్పాను కదా, నాకు ఈ ప్రాజెక్ట్ గురించిన ఇంకా వివరాలు కానీ క్లారిటీ కోసము ఆ ఆ వాళ్ళని రమ్మంటున్నాం. ప్రతిసారి వాళ్ళకి ఫోన్ చేసేసి మాట్లాడకుండా మీరు వచ్చి collector గా ఇక్కడ ఉంటున్న టీంకి ఎక్స్ప్లెయిన్ చేస్తే అట్లీస్ట్ మీతో నేను మాట్లాడడానికి నాకు ఏదైనా ఫ్యాక్చువల్ రిపోర్ట్స్ ఉంటున్న కోసం రమ్మన్నారు. ఇది ప్రజా అభిప్రాయం కానీ ఆ ప్రజల మధ్యలో ఈ దీని గురించిన సేకరింపు గురించిన సమావేశం కాదు. ఓకే, ఇది మళ్ళీ ఒక అఫీషియల్ మీటింగ్. ఎందుకంటే నాకు దీని గురించిన పూర్తి అవ- అవగా అవగాహన కావాలి, మీ దగ్గర మాట్లాడడానికి వీలు ఉంటున్న కోసం పెట్టిన కార్యక్రమం. దానివల్ల అది తప్పుగా ప్రచారం వెళ్ళింది, అది కాదు. ఓకే, మీకు రెండవది మీకు పేసా కమిటీ కానీ మనకు వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ కానీ దానికి గ్రామ సభాస్కి వ్యతిరేకంగా ముందుకు వెళ్ళడానికి వీల్లేదు. ఖచ్చితంగా ఏ ప్రాజెక్ట్ రావాలంటే ఫస్ట్ పేసాల పర్మిషన్ లేకుండా ముందుకు వెళ్ళడానికి వీల్లేదు. ఈ ప్రాజెక్టు ఒక జియో వచ్చిన కా- కాకుండా మనం సబ్సిక్వెంట్ గా అది ఇంప్లిమెంట్ చేయాలంటే ఖచ్చితంగా పేసా కమిటీ అప్రూవల్ కావాలి, దాన్ని ప్రజాభిప్రాయం రావాలి. ఇది రెండు ఆ స్టేజ్కి ఇంకా రాలేదు. ఇంకా ఒక సర్వే స్టేజ్లోనే మనం ఆపిన వలన ఈ ప్రజాభిప్రాయం లాస్ట్ గా వస్తుంది, ఫైనల్ ఫైనల్ స్టేట్మెంట్ వస్తుంది. ఇది ఓన్లీ ఒక అఫీషియల్ గా మీటింగ్ పెట్టి ఈ ప్రాజెక్ట్ గురించి ఇంకా పూర్తి అవగాహన కోసం పెట్టిన ఒక సమావేశమే. అది మీ అందరికీ క్లారిఫికేషన్ తెలుసు.
ఎక్కడ ఎక్కడ అక్కడ కూర్చోండి, ఎందుకంటే అల్లరి చేస్తున్నారు? ఒకసారి కూర్చోండి. అందుకు మనం ఇప్పుడు విన్నాం కాబట్టి, బహిరంగంగా ప్రకటించారు కాబట్టి, మళ్ళా ప్రభుత్వం, ప్రభుత్వ యంత్రాంగం, నవయుగ, అదాని, మెగా, షిరిడి సాయి కంపెనీలు ఎవరైనా సరే మన గ్రామంలో డ్రోన్లు ఎగిరించినా, సర్వేలు చేసినా, దిమ్మలు పాతుతామని వచ్చినా ఖచ్చితంగా ఆదివాసి మొత్తం ప్రతిఘటన చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఇప్పుడు ఇప్పుడు సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి అప్పలనర్స గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.